Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, రేపు ముందుకి యమహా ఫ్యాసినోకు సంబంధించి ఒక 4 మోడల్స్ని అయితే ఇప్పుడు ప్రజెంట్ సేల్గా తీసుకొచ్చాను. వీటి గురించి వన్ బై వన్ అయితే వీడియోస్ పెడతాను. ప్రజెంట్ శాంపుల్ ఇప్పుడు మన దగ్గర ఏ స్టాక్ అవైలబుల్గా ఉందనేసి ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి అయితే వీడియో చేస్తున్నా. అన్ని వెహికల్స్ 5000 కిలోమీటర్లు తిరిగిన వెహికల్సే, అది కూడా 2023 మోడల్ వెహికల్స్. మన దగ్గర present Yamaha Fascino S grey colour, blue, red, silver, అలాగే డెస్టినీ కూడా 2022 వైట్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా 10,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ చేశారు. లాస్ట్లో డియోకి సంబంధించి ఫుల్ వీడియో అనేది ఉంది. ఈ వెహికల్ వచ్చి 2022 మోడలు, 12,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ చేశారు. అలాగే స్ప్లెండర్ కూడా అడిగారు చాలామంది, స్ప్లెండర్ కూడా వచ్చింది సేల్కి. And Star City 2023 model, 10,000 kilometres మాత్రమే యూజ్ చేశారు. ప్రజెంట్ ఈ స్టాక్ ఇప్పుడే వచ్చింది. వెహికల్స్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి. ఈ వెహికల్కి సంబంధించి ఫుల్ వీడియో నేను తొందరలో అయితే అప్లోడ్ చేస్తాను. అన్ని లేటెస్ట్ మోడల్ వెహికల్స్, తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేస్తారు. కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉన్న వెహికల్సే ప్రజెంట్ అయితే మన దగ్గర ఇప్పుడు సేల్కున్నాయి. సో వీటి గురించి అదర్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలనుకున్నారో ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసి వెహికల్ అన్ని కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you.